మనం చాలా కెరీర్స్ చూసాం ఇండస్ట్రీ ఇట్లా కానీ నువ్వు అలా కాదు రాగానే యు మేడ్ ఏ బడ్జెట్ అనుకున్నంత పూర్వటో థింక్ యూస్ ఐ డి ఆఫ్ స్ట్రగల్ ఫర్ ఆపర్చునిటీ టు ఆక్టర్స్ పోస్ట్ అది నేను అనేది అది నాకు దట్ థట్ వాస్ అ బ్లాస్ ఉయ్యాల జంపాలతో బాగా ఎస్టాబ్లిష్ అయ్యావు తర్వాత కుమారి ట్వంటీ వన్ ఎఫ్ సెన్సేషన్ లెసిట్ అది కూడా వర్షం మూడు సినిమాలు బ్లాక్ బస్టర్స్ వచ్చాయి కదా అండ్ ఇట్స్ ఎ వెరీ రేర్ అకేషన్ ఫర్ ఎనీ హీరో నాకు తెలిసి అలాగ జరిగిన వాళ్ళు చాలా తక్కువ మంది లేరేమో అని కూడా చెప్పొచ్చు యాక్చువల్గా చెప్పాలంటే అలాంటి ఒక కెరీర్ తో నువ్వు ప్రారంభమైన ఈ సందర్భంలో ఇన్ జనరల్ గా ఒకసారి ఇప్పుడు రెండు వేల పదమూడు కదా ఉయ్యాల జంపాల పదమూడు అండి రాజ్ తరుణ్ అని కొత్త హీరో నువ్వు అవిక గోరే ఇద్దరు కొత్త ఇద్దరు కొత్త అండ్ ఇఫ్ యు లుక్ బ్యాక్ ఆల్మోస్ట్ లెవెన్ ఇయర్స్ ఆఫ్ వన్ డికేట్స్ కెరీర్ నీకు నీకెలా అనిపిస్తుంది రాజ్ సో అల్ టెల్ యూ మొన్న ట్వంటీ థర్డ్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ కి టెన్ ఇయర్స్ అయింది సో ఇయర్స్ అంటే ఐ విల్ బి వెరీ హానెస్ట్ విత్ యూ వెరీ స్పెషల్ బికాస్ అంటే అసలు మా ఫ్యామిలీ ఎవరికి కానీ సినిమా సంబంధం లేదు ఇట్స్ వెరీ లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండ్ ఐఎమ్ స్టిల్ మేకింగ్ ఫిల్మ్స్ ఇట్ మేక్స్ యూ ఫీల్ వెరీ స్పెషల్ అండ్ హ్యాపీ బట్ నేను ముందుకు చూస్తున్నాను సో సో హౌ హౌ ఐ గో ఫార్వర్డ్ ఆ ఆ తర్వాత తర్వాత మీకు తెలుసు నాట్ ఎవ్రీ ఫిల్మ్ లూస్ అండ్ మళ్ళీ హైస్ వస్తాయి సో అంటే లైఫ్ కూడా ఏంటంటే బేసిక్ గా ఎప్పుడు అవును ఎన్టీ చెప్పేవారంట ఎప్పుడు ఇలాగ వెళ్ళిపోకూడదు బ్రదర్ కెరీర్ అంటే ఇలాగ ఇలా లేచి వెళ్తుండాలి కింద పడుతుంది మళ్ళీ లేస్తాం మళ్ళీ పడతాం మళ్ళీ లేస్తాం మళ్ళీ పడతాం మళ్ళీ లేస్తాం సో నా లుకింగ్ ఫర్ దాట్ లుకింగ్ ఫార్వర్డ్ వెనక్కి చూసుకొని ఎక్కువ ఆనందపడిపోయి సో దట్స్ వై ఐ డోంట్ వాచ్ మై ఫిల్మ్స్ ఆఫ్టర్ ఏ రిలీజ్ సినిమా చేసినప్పుడు విపరీతం కష్టపడి మొత్తం అంతా పెట్టి విల్ మేక్ దట్ ఫిల్మ్ అండ్ నవ్ వి వాంట్ ఆడియన్స్ టు ఎంజాయ్ ఇట్ ఆ తర్వాత దాని వెనక్కి చూసుకోండి కానీ సరదా పడిపోయే దాని గురించి అది ఆయన అవోట్ అది వెళ్ళి అంటే నార్మల్గా గారు చెప్పేవారు ఇంట్లే గతం గుర్తు పెట్టుకోకూడదు ఎప్పుడు రేపే గుర్తు పెట్టుకోవాలని అట్లాగా నీ సైకాలజీ నీ ఐడియాలజీ నిజంగా బాగుంది ఎందుకంటే గడిచిపోయింది గతం గత అంటారు ఇప్పుడు రేపు రాదు అంటారు ఆ అంటే గతం గథః అని కూడా కాదు సి వెనో సమాన్ ప్రయోజ అవోట్ మై ఫిలమ్స్ ఐ ఫీల్ వెరీ హ్యాపీ అంతేగా బట్ నేను కూర్చొని వాటిని చూసుకొని సంబరపెడిపోయి వెనక్కి తిరిగి మళ్ళీ జస్ట్ మూవ్ ఫార్వర్డ్ ఇప్పుడు నేను చేస్తున్న సినిమాలు ఏంటి మై బెస్ట్ అంటే నాట్ జస్ట్ యాజ్ అన్ యాక్టర్ బట్ ఆల్సో ఇప్పుడు డైరెక్టర్ సపోర్ట్ కావాలంటే సో అదంతా నేను చూసుకుంటా దాని దాని మీదే ఎక్కువ ఫోకస్ అంతా దాని మీదే ఉంటుంది దట్స్ ఎ గుడ్ థింగ్ ఒక పాజిటివ్ సైన్ అది యాక్చువల్ గా కూడా బట్ ఈ ఒక టైమ్ పీరియడ్ కెరీర్ లో ఇట్ నీడ్ నాట్ బి నెసర్లీ ఎన్ యాక్టర్ ఏ హీరో ఎవరైనా కావచ్చు ఏ ఏరియా అయినా కావచ్చు కానీ బట్ ఒక టెన్ ఇయర్స్ పీరియడ్ లైఫ్లో ఇట్స్ ఎ వెరీ క్రూషియల్ పీరియడ్ దట్ ఇన్ అది కూడా ఫార్మేటివ్ ఇయర్స్ లో అంటే మనం ప్రారంభమైన దాంట్లో నువ్వు ఆ టెన్ ఇయర్స్ నుంచి ఒక ఎక్స్పెరిమెంటల్ గా తీసుకుంటే నువ్వు నేర్చుకున్నది ఏంటి నేను నేర్చుకున్నది ఏంటంటే దేన్ని ఎక్కువగా మనసు తీసుకోకూడదు ఇఫ్ యు టేక్ ఇట్ టూ మచ్ యువర్ హార్ట్ కదా ఇట్స్ విల్ ఎఫెక్ట్ ద వర్క్ దట్ యుంగ్ ఎక్కువ మనసుకు తీసుకోకూడదు అందుకే నేను ఎప్పుడూ చెప్తాను ఆమె కైంట కోసం ఇప్పుడు నాకు ఏదైనా చాలా ఇష్టం ఉంటుంది దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాను జాగ్రత్తగా కాపాడుకుంటాం పొరపాటు అది పడి పగిలిపోతే ఇంకా బాధపడేం చేయదు అది మళ్ళీ ఎదుకో సో ఇంక బాధపడేం చేయలేదు సో ఓకే సో అంతే ఇప్పుడు ఏంటంటే మనం అది పట్టుకొని పీక్కున్నాము అంటే ప్రజెంట్ మనం చేసే సరిపోతుంది అదే దాని మీద ఫోకస్ తగ్గుతుంది సో ఒకటే బట్ కెరీర్ ని నిర్మించుకున్నప్పుడు ఒక ఫ్యూచర్ గురించి ఆలోచించుకున్నప్పుడు మన వెనకాతల అనుభవాలు ఏవైతే ఉన్నాయో అవి మనకు కొన్ని పాఠాలు నేర్పుతాయి పాఠాలు నేర్పుతాయండి కొన్ని అండ్ ఆల్సో సినిమా డైవర్స్ ఆర్ట్ నేను ఎప్పుడు చెప్తాను మామూలుగా ఏంటంటే ఇప్పుడు పెయింటింగ్ అనేది ఒక యాక్టింగ్ అనేది ఒక కెమెరా అనేది సినిమా ట్వంటీ ఫోర్ అవర్స్ బుట్ టుగెదర్ అండ్ ఆల్సో టూ హండ్రెడ్ పీపుల్ వర్కింగ్ టుగెదర్ టూ హండ్రెడ్ మైండ్స్ వర్కింగ్ టుగెదర్ సో మనకి ఒక్కసారి జరిగిన తప్పు మళ్ళీ జరగకుండా చూసుకుంటాం ఒక్కొక్కసారి టైం బాగాలేకపోతే వేరే దగ్గర తప్పు జరగచ్చు నేర్చుకుంటావు ఇట్స్ అ కాన్స్టెంట్ లెర్నింగ్ ప్రాసెస్ ఇట్స్ అ కాన్స్టెంట్ లెర్నింగ్ ప్రాసెస్ అంటే కాన్స్టెంట్ లెర్నింగ్ కానీ నేను ఎందుకు గుచ్చుగుచ్చి అడుగుతున్నానంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు వచ్చి టెన్ ఇయర్స్ దాటిపోయింది రైట్ నీ తర్వాత చాలా మంది వచ్చారు ఇండస్ట్రీ వస్తున్నారు వస్తారు వస్తూనే ఉంటారు వస్తూనే ఉంటారు ఇప్పుడు నువ్వు మాట్లాడేది ఎప్పుడు కూడా నేను ట్రై చేసేది ఏంటంటే ఒక ఇంటర్వ్యూలో అది యంగ్స్టర్స్ కానీ ఫ్రెషర్స్ కానీ న్యూ ఎంట్రెంట్స్ గాని అది ఒక కేస్ స్టడీగా ఓ రాజ్ధర్ ఈ సిచ్యుయేషన్ లో ఇట్లా హ్యాండిల్ చేసాడు అనమాట వాళ్ళకి వేరే లెర్నింగ్ ప్రాసెస్ ఏమి ఉండదు ఇక్కడ ఎవరు నేర్పరు సినిమా ఇండస్ట్రీలో నువ్వు ఇలా ఉండు ఇలా చెయ్యి ఇలా వస్తే ఇలా జరుగుతుంది అన్న సైన్స్ ఏం లేదు ఇక్కడ మీలాంటి వాళ్ళు ఇంటర్వ్యూలు చూడడం ద్వారా వాళ్ళు కొంత తెలుసుకుంటారు అదే ఇప్పుడు నేను అలా చెప్పాను అనుకోండి అది ఎవరు తక్కువ చేయడం అని కాదు ఏదో మోటివేషన్ స్పీకర్ లా ఉంటుంది సో ఎలా చేస్తే జీవితం బాగుంటుంది ఎలా చేస్తే జీవితం బాగుంటుంది అది కూడా నా ఉద్దేశం కాదు ఈ ప్రాబ్లమ్స్ ఒక్కొక్కసారి డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ ఉంటాయండి అందరికీ సేమ్ సిచ్యువేషన్స్ ఆఫ్ కోర్స్ ఆఫ్ కోర్స్ ఇప్పుడు సీ నాకు ఒక ప్రొడ్యూసర్ సిచ్యువేషన్ అలా వచ్చింది సో ఇఫ్ యు హావ్ ద సేమ్ సిచ్యువేషన్ విత్ ద ప్రొడ్యూసర్ డీల్ విత్ దట్ ప్రొడ్యూసర్ కెన్ బి ఎ డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎ పర్సన్ సో అలాగే డీల్ చేస్తే కుదరదు అవును సో యు నీడ్ టు హావ్ ఎ ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ప్రెసెన్స్ ఆఫ్ మైండ్ ఉండాలి అడాప్టబిలిటీ ఉండాలి అట్ కట్ ద బట్ ఎట్ లీస్ట్ ఇప్పుడు సక్సెస్ అండ్ ఫెయిల్యూర్ అన్నవి ఎవ్రీ కెరీర్ కి కామన్

నిద్రలో పాడమన్న పాడగా పాడు ఇప్పుడు పాడలేదు ఐఎమ్ వెరీ బ్యాడ్ సింగర్ నువ్వు ఇక్కడ నువ్వు బ్యాడ్ సింగ్ కదా నాకు నేను పాడుకుంటా అంతేనా బ్యాడ్ సింగర్ నువ్వు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం లాగా పాడుతా అది కాదు నాడోన్ పోతాడు సింగర్ నాకు నేను అంటే దాట్ సాంగ్ అదొకటి తర్వాత శ్రీశ్రీ గారి పోతే పోని పోని సో నాకేంటంటే ఎస్పెషలీ ఎప్పుడో పోతు రోటమైన పాట నా స్ట్రగలింగ్ పీరియడ్ లోని ఇట్ వాజ్ ఆల్వేస్ దేరు దాట్ సాంగ్ సో ఆ సాంగ్ నాకు చాలా ఇష్టం ఓకే